హీరో సూర్య యాక్ట్ చేసిన సింగం సినిమా చూసే ఉంటారు. ఈ సినిమాలో హీరో సూర్య ఆఫ్రికా దేశానికి వెళ్ళి ఆ దేశంలో ఉన్న డానియల్ని అరెస్ట్ చేసి ఇండియాకి తీసుకుని వస్తాడు. అది సినిమా రియల్ లైఫ్. కానీ రియల్ లైఫ్లో అచ్చం అలాంటి ఆపరేషన్ Annamalai లైఫ్లో జరిగింది. కర్ణాటకకు చెందిన the most wanted gangster Bannanje Raja, ఇతనిపై మర్డర్లు, కిడ్నాప్లు కలిపి ఏకంగా నలభై నాలుగు కేసులు ఉన్నాయి. ఇతను ఇండియాను దాటి పారిపోయి మరొక దేశంలో తలదాచుకున్నాడు. సాధారణంగా ఒక నేరస్తుడు వేరే దేశం పారిపోతే పట్టుకోవడం దాదాపు అసాధ్యం. కానీ Annamalai రా మరియు సెంట్రల్ గవర్నమెంట్ సహాయంతో ఒక పక్కా ప్లాన్తో స్వయంగా మరొక దేశానికి వెళ్ళి అక్కడ గవర్నమెంట్తో మాట్లాడి ఆ గ్యాంగ్స్టర్ని అరెస్ట్ చేసి ఇండియా కర్ణాటకలో ఉడిపి స్టేషన్కి లాక్కుని వచ్చాడు. ఈ ఒక్క దెబ్బతో కోస్తా కర్ణాటకలో అండర్ వరల్డ్ క్రైమ్స్ మొత్తం పూర్తిగా తగ్గిపోయాయి. ఈ ఆపరేషన్ తర్వాత కర్ణాటకలోని ఉడిపి ప్రజలు ప్రేమగా ఆయన్ని ఉడిపి సింగం అని పిలవడం మొదలుపెట్టారు. సామాన్య ప్రజలకు పోలీసులు అంటే కొంచెం భయం ఉంటుంది. కానీ Annamalai ని ప్రజలు ఆదరించారు, ప్రేమించడం మొదలుపెట్టారు. సాధారణంగా Tamil Nadu politics అంటే గుర్తుకొచ్చేది రెండే రెండు పార్టీలు, ఒకటి డిఎంకే, రెండు ఏడీఎంకే. సాధారణంగా ఈ రెండు పార్టీలు తప్ప వేరే పార్టీలు గెలవడానికి తమిళనాడు ప్రజలు అక్కడ అవకాశం ఇవ్వలేదు. నేషనల్ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్లకు అక్కడ అసలు గుర్తింపు ఉండదు. అలాంటి సిచ్యువేషన్స్ నుండి బీజేపీ ఒక సూపర్ పవర్గా ఎదగడానికి Annamalai కృషి చేశాడు. అసలు ఎవరి Annamalai? ఒక పవర్ఫుల్ ఐపీఎస్ ఆఫీసర్ పోస్ట్ వదిలేసి ఎందుకు రాజకీయాల్లోకి వచ్చాడు? తమిళనాడులో కాబోయే ఫ్యూచర్ లీడర్ ఆయనేనా? ఈ వీడియోలో Annamalai లైఫ్ స్టోరీ చాలా పవర్ఫుల్గా, మోటివేషనల్గా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Annamalai కథ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జూన్ నాలుగున తమిళనాడులోని కరూర్ జిల్లా తొట్టంపట్టి అనే చిన్న గ్రామంలో మొదలైంది. ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టి వ్యవసాయమే ప్రపంచముగా పెరిగారు. కానీ చదువులో ఆయన ట్రాక్ రికార్డ్ చూస్తే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. ఒక పల్లెటూరు కుర్రాడు సాధించిన మార్కులు చూడండి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది టెన్త్లో ఎనభై ఐదు శాతం మార్కులు, ఆ తర్వాత ఇంటర్మీడియట్లో ఏకంగా తొంభై నాలుగు శాతం మార్కులు సాధించి టాపర్గా నిలిచారు. ఆ తర్వాత కోయంబత్తూరులోని ఫేమస్ పిఎస్సి కాలేజీలో ఇంజనీరింగ్ చేశారు. ఇక్కడ కూడా తగ్గేదే లేదన్నట్టు ఎనభై నాలుగు శాతం మార్కులతో డిస్టింక్షన్లో పాస్ అయ్యారు. ఇక్కడ నుంచి ఆయన టార్గెట్ మొత్తం మేనేజ్మెంట్ వైపుకు మళ్ళింది. ఐఐఎంలో సీట్ రావాలంటే సామాన్య విషయం కాదు. కానీ Annamalai ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో తొంభై తొమ్మిది పాయింట్ ముప్పై నాలుగు శాతంతో దేశంలోనే టాప్ బిజినెస్ స్కూల్ అయిన ఐఐఎం లక్నోలో జాయిన్ అయ్యారు. ఐఐఎం తర్వాత భారీ జీతం ఇచ్చే కార్పొరేట్ ఉద్యోగం చేసిన దేశం కోసం సేవ చేయాలనే ఉద్దేశంతో సివిల్స్ వైపు అడుగుపెట్టారు. అందరూ సివిల్స్ కష్టం అనుకుంటారు. కానీ Annamalai తన మొదటి ప్రయత్నంలోనే ఆల్ ఇండియా రెండు వందల నలభై నాలుగవ ర్యాంకు సాధించి ఐపీఎస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యారు. ఐపీఎస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యాక హైదరాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ పోలీస్ అకాడమీలో ట్రైనింగ్ తీసుకున్నారు. అక్కడ కూడా ఫిజికల్ ఫిట్నెస్, షూటింగ్, లీడర్షిప్లో దుమ్మురేపి ఆ బ్యాచ్ మొత్తంలో సెకండ్ బెస్ట్ ట్రైనీగా నిలిచి డైరెక్టర్స్ గోల్డ్ మెడల్ అందుకున్నారు. రెండు వేల పదకొండు ట్రైనింగ్ పూర్తి చేసుకున్న Annamalai కి కర్ణాటక క్యాడర్ రిలీజ్ అయింది. Annamalai కార్కళ జిల్లాలో ఎస్పీగా పనిచేశారు. ఆయన పనితీరు నచ్చి ప్రభుత్వం ఆయన్ని ఉడిపి జిల్లాకు ఎస్పీగా ప్రమోట్ చేశారు. జనవరి ఒకటి రెండు వేల పదహైదు కేవలం ముప్పై ఏళ్ల వయసులోనే Annamalai ఉడిపి జిల్లాకు ఎస్పీగా బాధ్యతలు స్వీకరించారు. సరిగ్గా ఆరు నెలల తర్వాత జూన్ పదిహేడు రెండు వేల పదహైదు ఉడిపి చరిత్రలో ఎవ్వరూ మర్చిపోలేని ఒక దారుణం జరిగింది.
బైదూర్ ప్రాంతంలో అక్షత్ దేవడిగా అనే పదిహేడేళ్ల ఇంటర్మీడియట్ స్టూడెంట్ని కాలేజ్ నుంచి ఇంటికి వస్తుండగా దుండగులు లాక్కెళ్లి అత్యాచారం చేసి దారుణంగా హత్య చేశారు. ఈ ఘటన Annamalai ని నిద్రపోనివ్వలేదు. ఒక ఎస్పీగా జిల్లాలో ఇంత ఘోరం జరిగితే దానికి బాధ్యత నాదే అని ఆయన కుమిలిపోయారు. మామూలుగా అయితే పోలీసులు నేరస్తుల్ని పట్టుకుంటారు, కోర్టులో హాజరుపరుస్తారు. కానీ Annamalai అలా కాదు. నా జిల్లాలో ఒక ఆడబిడ్డకు రక్షణ ఇవ్వలేకపోయాను, దీనికి కారణం నేనే, దీనికి నేనే శిక్ష అనుభవించాలని నిర్ణయించుకున్నారు. Annamalai ఎంతలా మండిపడ్డారంటే ఈ కేసు సాల్వ్ అయ్యేంత వరకు సరిగ్గా తిండి తినలేదు, నిద్రపోలేదు. టెక్నికల్ టీం సహాయం సునీల్, అక్షయ్ అనే ఇద్దరు నేరస్తుల్ని అరెస్ట్ చేశారు. వాళ్ళని అరెస్ట్ చేశాక కూడా ఆయన శాంతించలేదు. నిందితులను పట్టుకున్నాక Annamalai ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ తల్లి అడిగిన మాటలు ఆయన గుండెల్లో గుచ్చుకున్నాయి. సార్, మీరు న్యాయం చేస్తే మా అమ్మాయి కథ తిరిగి రావాలి. మా అమ్మాయి తిరిగి రాని న్యాయం అది అసలు న్యాయం ఎలా అవుతుంది? మా అమ్మాయి తిరిగి రాని న్యాయం అది మాకు న్యాయం జరిగినట్టు కాదు కదా అని అడిగింది. ఈ ఒక్క మాట క్రిమినల్స్ పట్టుకున్నా కూడా Annamalai కి మనశ్శాంతి లేకుండా చేసింది. తనకి తానుగా శిక్షను విధించాలి అని నిర్ణయించుకున్నాడు. అంతేకాకుండా తన సొంత డబ్బుతో ఆ కుటుంబానికి అండగా నిలబడ్డాడు. అమ్మాయి జ్ఞాపకార్థం ఒక స్కాలర్షిప్ని మొదలుపెట్టి ఇప్పటికీ ఎంతోమంది పేద అమ్మాయిల చదువుకి ఆయనే ఖర్చు భరిస్తున్నారు. నేరస్తులను పట్టుకోవడం డ్యూటీ, కానీ బాధితులకు అండగా నిలబడటం మానవత్వం అని నిరూపించారు. రెండు వేల పదిహేడు జనవరిలో Annamalai చిక్కమంగళూరుకి ట్రాన్స్ఫర్ అయ్యాడు. చిక్కమంగళూరులోని బాబా బుడాన్గిరి పర్వతాలపై ఒక క్షేత్రం ఉంది. ఇది ముస్లింలకు బాబా బుడాన్ దర్గాగా, హిందువులకు దత్తాత్రేయ పీఠంగా పవిత్రమైనది. సేమ్ అయోధ్యలాగే ఇక్కడ కూడా దశాబ్దాలుగా మతపరమైన ఉద్రిక్తలు ఉండేవి. ఏటా జరిగే దత్త జయంతి సమయంలో వేల సంఖ్యలో భక్తులు వచ్చేవారు. ఆ సమయంలో చిన్న గొడవ జరిగినా అది పెద్ద మత ఘర్షణగా మారే అవకాశం ఉండేది. రెండు వేల పదిహేడు డిసెంబర్ మూడు ఆ టైంలో ఒక మతానికి చెందిన సమాధులను ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. దీనితో సిటీలో గొడవలు మొదలయ్యాయి. రాళ్లతో కొట్టుకోవడం, వాహనాలను తగలబెట్టడం వంటి ఘటనలు జరిగాయి. వేలాది మంది ప్రజలు రోడ్లపైకి వచ్చి ఆందోళన చేపట్టారు. Annamalai తీసుకున్న బోల్డ్ డెసిషన్ స్వయంగా ఆందోళన జరుగుతున్న ప్లేస్కు వచ్చి పరిస్థితులను అదుపు చేయడానికి లాఠీచార్జ్ చేయవలసి వచ్చినప్పుడు కూడా ఆయన ముందుండి నడిపించారు. గొడవ చేస్తున్న వారు ఏ మతానికి చెందిన వారైనా సరే చట్టం ముందు అందరూ సమానమే అని నిరూపించారు. తప్పు చేసిన వారిపై కఠినంగా వ్యవహరిస్తూనే అమాయకులకు ఎలాంటి హాని కలగకుండా చేశారు. గొడవలో పాల్గొంటున్న యువతను పిలిచి వారిపై కేసులు నమోదైతే భవిష్యత్తు ఎలా నాశనం అవుతుందో వివరించారు. వారిపై కేసులు పడకుండా ఎమోషన్స్తో కాకుండా ఆలోచనతో ఉండాలని వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. అంతేకాకుండా హిందూ ముస్లిం మత పెద్దలతో విడివిడిగా సమావేశాలు నిర్వహించి శాంతిని కాపాడటంలో వారి సహకారాన్ని కోరారు. చిక్కమంగళూరు నుండి ఆయన బెంగళూరు డిఎస్పీగా ప్రమోట్ అయ్యారు. ఆయన డిఎస్పీ వార్త తెలిసినప్పుడు చిక్కమంగళూరు ప్రజలు చాలా బాధపడ్డారు. వందలాది మంది యువత, స్థానిక ప్రజలు రోడ్ల మీదకు వచ్చి ఘనంగా వీడ్కోలు పలికారు. సోషల్ మీడియాలో కూడా we want Annamalai back అని అప్పట్లో పెద్ద ఎత్తున పోస్టులు వచ్చాయి. చిక్కమంగళూరులో ఆయన చేసిన సేవలకు గుర్తుగా అక్కడి ప్రజలు ఆయన ఇప్పటికీ చిక్కమంగళూరు సింగం అని పిలుచుకుంటారు. పోలీస్ ఆఫీసర్ని చూసి భయపడే సామాన్య ప్రజల్లో Annamalai కి ఇంత ఆదరణ లభించడం అరుదైన విషయం. తనని ప్రజలు ఎంతలా ప్రేమిస్తున్నారో ఈ సంఘటనల వల్ల తెలుస్తుంది. ఈ మతపరమైన గొడవల తర్వాత తనకి మనసులో ఏదో ఒక అసంతృప్తి ఉండిపోయింది. ఇలాంటివి మళ్ళీ జరగకుండా ఉండాలంటే సమాజంలో మార్పు రావాలి అనుకున్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో ఆయన కైలాస మానస సరోవర యాత్రకు వెళ్లారు.
ఆ హిమాలయ ప్రశాంతతలో తన జీవిత లక్ష్యం కేవలం నేరస్తులను పట్టుకోవడం మాత్రమే కాదు, వ్యవస్థను మార్చడం అని ఆయనకు అర్థమైంది. Annamalai గారి జీవితాన్ని మరియు ఆయన నిర్ణయాలను ప్రభావితం చేసిన వ్యక్తుల్లో మధుకర్ శెట్టి అగ్రస్థానంలో ఉంటారు. మధుకర్ శెట్టి గారు కేవలం Annamalai కి సీనియర్ మాత్రమే కాదు, ఒక గురువు, ఒక ఆదర్శం. మధుకర్ శెట్టి చెప్పిన మాటలు: పోలీస్ డ్యూటీ అంటే కేవలం నేరస్తులను పట్టుకోవడం మాత్రమే కాదు, ప్రజల కన్నీళ్లు తొడవడం. మనం కాకి యూనిఫామ్ని వేసుకున్నది అధికారం చలాయించడానికి కాదు, సమాజంలో అణగారిన వర్గాలకు అండగా నిలబడటానికి. ఈ మాట Annamalai మనసులో బలంగా నాటుకుపోయింది. అందుకే అక్షర్ దేవాడిగ కేసులో ఆయన అంతలా కలత చెందారు. వ్యవస్థలో మార్పు రావాలంటే మనం వ్యవస్థ వెలుపల ఉండి పోరాడాలి. మధుకర్ శెట్టి గారు తన సర్వీసులో ఎన్నో రాజకీయ ఒత్తిళ్లను ఎదుర్కొన్నారు. వ్యవస్థలో ఉండి పనిచేసినప్పుడు కొన్ని పరిమితులు ఉంటాయని, నిజమైన మార్పు ప్రజల ఆలోచనల్లో రావాలని ఆయన నమ్మేవారు. ఆయన మరణం తర్వాత Annamalai కి నేను ఐపీఎస్ ఆఫీసర్గా ఎంతకాలం ఉన్నా కొన్ని పరిమితులకు లోబడి ఉండాలి, అదే రాజకీయాల్లోకి వస్తే నేరుగా వ్యవస్థనే మార్చే అవకాశం ఉంటుంది అనే ఆలోచన వచ్చింది. ఈ ఆలోచన రావడానికి మధుకర్ శెట్టి ముఖ్య కారణం. జీవితం చాలా చిన్నది. మధుకర్ శెట్టి గారు కేవలం నలభై ఏడేళ్ల వయసులోనే అకాల మరణం చెందారు. ఆయన మరణ వార్త విన్నప్పుడు Annamalai కు కలిగిన మొదటి ఆలోచన, రేపు మనం కూడా ఉంటామో లేదో తెలియదు, మనం ఏదైనా సాధించాలన్నా లేదా మార్పు తీసుకురావాలన్నా అది ఇప్పుడే చేయాలి. అందుకే Annamalai తన సర్వీస్ ఇంకా చాలా ఉన్నప్పటికీ ధైర్యంగా రాజీనామా చేసి రాజకీయాల్లోకి వచ్చారు. మే రెండు వేల పంతొమ్మిదిలో Annamalai తన ఐపీఎస్ పదవికి రాజీనామా చేశారు. అప్పట్లో ఆయన బెంగళూరు సౌత్ డిఎస్పీగా పనిచేస్తున్నారు. ఒక పవర్ఫుల్ పోస్టును వదిలేసి ఆయన తన సొంత ఊరైన కరూరుకి వెళ్ళిపోయారు. అక్కడ కొన్ని నెలల పాటు ఏ విధమైన ఆర్భాటం చేయకుండా సేంద్రియ వ్యవసాయం చేస్తూ గడిపారు. Annamalai నిజాయితీ, ఆయన పనితీరుపై ప్రధాని నరేంద్ర మోడీకి ప్రత్యేక గౌరవం ఉండేది. తమిళనాడులో మార్పు తీసుకురావాలంటే Annamalai వంటి యువ నాయకుడు అవసరమని బీజేపీ అధిష్టానం నమ్మింది. ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఢిల్లీలో బీజేపీ ప్రధాన కార్యాలయంలో జాతీయ ప్రధాన కార్యదర్శి మురళీధర్ రావు సమక్షంలో ఆయన బీజేపీ పార్టీలో చేరారు. నేను మోడీ గారి సిద్ధాంతాలను, ఆయన పనితీరుకు పెద్ద అభిమానిని. వారసత్వ రాజకీయాలు లేని ఏకైక పార్టీ బీజేపీ పార్టీ కాబట్టే నేను దీన్ని ఎంచుకున్నాను అని ఆయన బహిరంగంగా ప్రకటించారు. సాధారణంగా తమిళనాడులో హిందీ పార్టీ అని ముద్రపడిన బీజేపీని ప్రజల్లోకి తీసుకువెళ్లడం సామాన్య విషయం కాదు. కానీ Annamalai దాన్ని సాధ్యం చేసి చూపించారు. ఎన్ మన్ ఎన్ మక్కల్, నా భూమి నా ప్రజలు ఈ పాదయాత్ర ద్వారా తమిళనాడులోని ప్రతి గ్రామాన్ని చుట్టేసి ప్రజల కష్టాలను స్వయంగా తెలుసుకున్నారు. పార్టీలో చేరిన ఏడాదిలోపే ఆయనను తమిళనాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించారు. ఇంత చిన్న వయసులో ఆ పదవిని పొందిన ఏకైక వ్యక్తి Annamalai. డీఎంకే, ఏడీఎంకే వంటి బలమైన ప్రాంతీయ పార్టీ మధ్య బీజేపీకు థర్డ్ ఆల్టర్నేటివ్ పార్టీగా నిలబెట్టడంలో ఆయన విజయం సాధించారు. Annamalai గారు చేపట్టిన ఎన్మన్ ఎన్మక్కల్ పాదయాత్ర తమిళనాడు రాజకీయాల్లో ఒక విధ్వంసాన్ని సృష్టించింది. రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడున రామేశ్వరంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు ఈ యాత్రను ప్రారంభించారు. ఈ పాదయాత్ర ద్వారా Annamalai గారు సుమారు పదిహేడు వందల డెబ్బై కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం కాలినడకన ప్రయాణించారు. గ్రామీణ ప్రజల్లోని మిగిలిన దూరాన్ని వాహనం ద్వారా కవర్ చేస్తూ మొత్తం రెండు వందల ముప్పై నాలుగు నియోజకవర్గాలను చుట్టేశారు. ఈ యాత్ర సుమారు రెండు వందల రోజులకు పైగా వివిధ దశల్లో కొనసాగింది. రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు తిరుపూర్ జిల్లా పల్లడంలో జరిగిన భారీ బహిరంగ సభతో ఈ యాత్ర ముగిసింది. తమిళనాడులో అధికార పార్టీ అయిన డీఎంకే అవినీతిని బయటపెట్టడం, కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రజా సంక్షేమ పథకాలను ప్రజలకు తీసుకువెళ్లడం ఈ యాత్ర ప్రధాన లక్ష్యం.
ప్రతి నియోజకవర్గంలోని ప్రజల నుంచి ఫిర్యాదులను సేకరించడానికి ప్రత్యేకంగా ఒక కంప్లైంట్ బాక్స్ను ఈ యాత్రలో ఉంచారు. ప్రతిపక్షాలు ఏదైనా ప్రశ్న అడిగితే గాలిలో మాటలు చెప్పడం Annamalai డిక్షనరీలో లేదు. డేటా లెక్కల ఆధారాలతో ఆయన ఇచ్చే సమాధానాలకు ఆఖరికి ప్రతిపక్షాలు కూడా షాక్ అవుతారు. అందుకే తమిళనాడులో ఈరోజు Annamalai ని ఎవరైనా ప్రశ్నలు అడగాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. రాజకీయాలు అంటే కేవలం వారసత్వం, డబ్బు మాత్రమే కాదు. చదువుకున్న వారు, విజన్ ఉన్నవారు వ్యవస్థలోకి వస్తే ఎలాంటి మార్పు వస్తుందో Annamalai నిరూపిస్తున్నారు. ఈ పాదయాత్ర ద్వారా Annamalai గారు సామాన్య ప్రజలకు చాలా దగ్గరయ్యారు. ముఖ్యంగా యువతలో ఆయనకు విపరీతమైన ఆదరణ పెరిగింది. అందుకే ఆయన తమిళనాడు రాజకీయాల్లో ఒక శక్తివంతమైన నాయకుడు, ఫ్యూచర్ లీడర్ అని అందరూ భావిస్తున్నారు. పర్టికులర్గా నా ఒపీనియన్, బీజేపీ, కాంగ్రెస్, డిఎంకే, ఏడీఎంకే ఇవన్నీ పక్కన పెడితే చదువుకున్న విషనున్న లీడర్స్ రాజకీయాల్లోకి రావాలి. The great IPS officer ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే అభివృద్ధిలో కొత్త మార్పులను చూడొచ్చు. ఇలాంటి వాళ్ళు లీడర్స్ అవ్వాలని కోరుకుంటున్నా. కానీ తమిళనాడులో నేషనల్ పార్టీ గెలవడం చాలా కష్టం. అక్కడ ప్రజలు డిఎంకే, ఏడీఎంకేకి ఎక్కువగా సపోర్ట్ చేస్తూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Annamalai గారు నెక్స్ట్ ఫ్యూచర్ సీఎం అయితే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
ಏನ್ ಗೊತ್ತು ನಿಮಗೆ ಇದ್ರ ಬಗ್ಗೆ? ಏನ್ರಿ ಗೊತ್ತು ನಿಮ್ಗೆ? ವಿಡಿಯೋ ತೋರಿಸ್ರಿ ನೀವು, ವಿಡಿಯೋ ತೋರಿಸಿ, ವಿಡಿಯೋ ತೋರಿಸಿ. ಏನ್ ತಿಳ್ಕೊಂಡಿದ್ದೀರಾ ನೀವು? ಸುಮ್ಮನೆ ಬಂದು ರೋಡ್ ಬಂದು ಬ್ಲಾಕ್ ಮಾಡಿ ನಾವು ಕಾಲಲ್ಲಿ ಬೆಗ್ ಮಾಡ್ಬೇಕಾ ನಾನು? ಮಾಮೂಲಿ ಒಂದು ನಿಮಿಷ, ಅಪಾಲಜಿಗಳೆಲ್ಲ ಎಕ್ಸ್ಕ್ಯೂಸ್ ಎಲ್ಲ. ಧೈರ್ಯ ಇದೆ, ರೋಡ್ ಬ್ಲಾಕ್ ಮಾಡಿ. ಧೈರ್ಯ ಇದೆ ಮಾಡ್ರಿ, ಧೈರ್ಯ ಇದೆ ಮಾಡಿ. ಒಂದ್ ನಿಮಿಷ, ನಾನು ನಿಮಗೆ ಯಾರಿಗೂ ಸಮಾಧಾನ ಹೇಳಲ್ಲ. ಧೈರ್ಯ ಇದೆ, ರೋಡ್ ಬ್ಲಾಕ್ ಮಾಡಿ ತೋರಿಸಿ. ನಾನು ನಾನು ಬಂದಿದ್ದೀನಿ, ನನ್ನ ಕಣ್ಮುಂಚೆ ರೋಡ್ ಬ್ಲಾಕ್ ಮಾಡಿ ತೋರಿಸಿ, ತೋರಿಸ್ರಿ. ನಾವು ಒಂದ್ ತಂದೆ ತಾಯಿ ಹುಟ್ಟಿನ ತೋರಿಸಿ ನೀವು. ಏನು ಸುಮ್ಮನೆ ನೀವು ರೋಡ್ ಬ್ಲಾಕ್ ಮಾಡಿ ಹೇಳೋ ಮಾತು ಬರಬೇಕು. ಬನ್ನಿ, ವಿಡಿಯೋ ತೋರಿಸಿ.